హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు వీడియోలో ఆలూ బటానీ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ మనకి ఎందులోకైనా కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి ఇది. ఆలూతో నెక్స్ట్ టైం ఏదైనా రెసిపీ ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఈ కర్రీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్ గ్రీన్ బఠానీ తీసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. లేదు అంటే కనీసం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలండి. పచ్చి బఠానీ అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకుని చెక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి. ఇందులోనే నానబెట్టిన బఠానీ అలాగే కొంచెం పసుపు వేసి మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఈ బఠానీ మనం పలుకు అనేది లేకుండా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. ఇవి ఉడికేటప్పుడే పసుపు వేయడం వల్ల కర్రీకి మంచి కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు పెద్ద టమాటాలు, ఒక ఇంచు అల్లం, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఇందులో అల్లం వెల్లుల్లి స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేసేటట్టయితే ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం సాల్ట్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అన్నీ వేసుకుని మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని అలాగే బఠానీల్ని ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఆల్రెడీ బంగాళదుంపల్ని అలాగే బఠానీల్ని ఉడకబెట్టాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఫ్రై చేస్తే మసాలా మొత్తం ముక్కలకు పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఇది మనం ఇక్కడ ఆల్రెడీ బంగాళదుంపని బఠానీలని ముందు ఉడకబెట్టాం కదండి, సో మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయిపోతుందండి. కర్రీ అనేది మనకి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ యూజ్ చేయొచ్చండి. నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని టూ త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఇలా మసాలా కర్రీస్లో నెయ్యి కానీ బటర్ కానీ యూజ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఆలూ బటానీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.